సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడ గట్టుపై గల ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం శివరాత్రిని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడుతోంది. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచే బీరంగూడ గుట్ట భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి క్యూ కట్టారు. శివనామస్మరణలతో తెల్లవారుజాము నుంచి ఆలయ ప్రాంగణం మారుమ్రోగుతోంది. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ committee chairman Sudhakar Yadav, E O Shashidhar Gupta M L A దంపతులను ఘనంగా సన్మానించారు. పుణ్యక్షేత్రమైన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయాన్ని శివరాత్రి రోజున దర్శించుకోవడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి పటాన్చెరు నియోజకవర్గంలో రెండు వందలకు పైగా పలు దేవాలయాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు.
Sir sir okay sir.
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రమే కాకుండా భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచమంతా శివభక్తుల ఆలయాల్లో వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గుళ్ళు ఎక్కడ చూసినా కిటకిటలాడుతూ ఉన్నాయి. భక్తి మార్గం బాగా పెరిగి ఎక్కడికక్కడ భక్తులు వారి వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో శివాలయాలే కానీ, మల్లన్న టెంపుల్లే కానీ, అమ్మవారి టెంపుల్లే కానీ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలిసారి రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత రెండు వందల పైచిలుకు టెంపుల్ కట్టి వారి వారి మనోభావాలను గౌరవిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజల సహకారాన్ని తీసుకొని, ప్రజల ఆశీస్సులతో తీసుకొని తప్పకుండా రాబో కాలంలో గిట మన ప్రాంతంలో ఇంకా టెంపుల్సే కానీ తప్పకుండా ప్రజల కోరిక మేరకు వారి ఆలోచన మేరకే ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు బీరంగూడ శివాలయంలో చాలా పవిత్రమైన టెంపుల్ బీరంగూడ టెంపుల్ అంటే ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవడము అదృష్టంగా భావిస్తూ మనము రాబో కాలంలో మనము మన ప్రాంతం అంతా రైతాంగం అంతా పుష్కలంగా వర్షాలు పడి సుభిక్షంగా రైతాంగం అంతా ఉండాలని చెప్పి ఆ శివుని కోరుకుంటా ఉన్నాం.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం, బీరంగూడ గుట్ట, అమీన్పూర్ మున్సిపాలిటీ, సంగారెడ్డి జిల్లాలో మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉదయము రెండు గంటలకు మరి యొక్క అభిషేకము మొదలుపెట్టి అక్కడి నుంచి ఆరు గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరగడం జరిగింది. ఆరు గంటల నుంచి ధర్మ దర్శనము క్యూ లైను మొదలయ్యింది. మరి ఈ క్యూ లైన్లో ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఇచ్చేశారు, వారు రావడం జరిగింది. మరి ఈ యొక్క దేవస్థానం తరపున మేము మా యొక్క పాలకవర్గం తరపున మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి ఈ యొక్క క్యూ లైన్లలో వాటర్ సప్లై, మరి యొక్క టెంపుల్ పైన మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది, దాని ద్వారా వాటర్ లైన్ కలెక్షన్ ఇచ్చి అన్ని క్యూ లైన్లో వాటర్ పాయింట్లు ఇచ్చి అందరికీ భక్తులకు వాటర్ పోయిస్తున్నాము. మరి భక్తులు వచ్చి హెల్త్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం వారికి సంభవిస్తే మరి ఇక్కడ మూడు హాస్పిటల్స్ ఇచ్చే మూడు హాస్పిటల్స్ క్యాంపులు పెట్టారు. పనిష hospital, Medicover hospital, P N G hospital. ఈ మూడు హాస్పిటల్ వాళ్ళు వారి యొక్క అంబులెన్స్, స్ట్రక్చర్స్, డాక్టర్స్, మెడిసిన్స్ వారి ద్వారా భక్తులకు ఏదైతే మెడిసిన్స్ కానీ డాక్టర్స్ కానీ అన్ని అందుబాటులో ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ పార్కింగ్ చాలా సమస్య ఉంది. ఆ పార్కింగ్ విషయంలో డిఎస్పి గారు వారి యొక్క పోలీసు సహకారంతో పెద్ద ఎత్తున మరి ఇక్కడ బెటాలియన్ దించాడు. వారి సహకారంతో పార్కింగ్కు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఈ యొక్క భక్తులు విచ్చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లతోటి మరి యొక్క టెంపుల్ నుంచి మా ఈవో గారు, మరి ఇక్కడ పంతులు గారు, మా యొక్క పాలక మండలి తరఫున అందరికీ ప్రతి ఒక్క భక్తుడికి విచ్చేసి వారి దర్శన భాగ్యము తృప్తిగా జరగాలని కోరుకుంటున్నాము.
పతయే హర హర మహాదేవ శంభో శంభో శంకర హర శివాయ బ్రహ్మణే నమః. భ్రమరాంబాదేవి మల్లికార్జున స్వామి వారి యొక్క సన్నిధానంలో బీరంగూడ గుట్ట, సంగారెడ్డి జిల్లా అమీన్పురం మండలంలో ఉన్నటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి క్షేత్రం. ఇది చాలా పురాతనమైనటువంటిది. అట్టి దేవాలయంలో నిన్నటి నుండి పంచాన్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్నటి రోజున కలశ స్థాపన మొదలుకొని ఆలయ ప్రదక్షిణ మొదలుకొని విధిగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఈ రోజున తెల్లవారుజామున రెండు గంటల నుంచి ప్రారంభించాం మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం. దాంట్లో భాగంగా ఉదయం నాలుగు గంటలకు అభిషేకం చేసినాం, ఏకాదశ రుద్రాభిషేకం. అది ఉదయం ఆరు గంటల వరకు చక్కగా వైభవంగా మంగళకరంగా చేసి హారతిచ్చాం. అప్పటి నుండి కూడా కంటిన్యూగా ఇదే విధంగా భక్తులు దర్శనం చేసుకొని ఆ భగవన్నామస్మరణ ఓం నమ శివాయ అని చెప్తూ ఆ స్వామివారిని ప్రార్థిస్తూ కొనియాడుతూ అర్చిస్తూ ఆరాధిస్తూ వస్తూనే ఉన్నారు. ఈ విధంగా ఈ స్వామివారికి కంటిన్యూగా దర్శించుకునే వస్తారు. స్వామివారిని దేదీప్యమానంగా అలంకరించి ఉంచినాము. మహామంటపం నందు అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. అది ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అలా కంటిన్యూ జరుగుతూనే ఉంటాయి. అలాగే రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలం, ఆ సమయంలో స్వామివారికి అభిషేకం చేస్తాం. చక్కగా ఆ అభిషేక కార్యక్రమం జరిగిన తర్వాత తెల్లవార్లు జాగరణ జరుగుతుంది. హాయిగా ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎలాంటి అసౌకర్యాలు లేకుండా భ్రమరాంబ మల్లికార్జున స్వామి సన్నిధానంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆ భగవంతుని కృపకు పాత్రులై అందరూ కూడా ఆ స్వామివారిని దర్శించుకోవాలని, ఎలాంటి అసౌకర్యాలు లేకుండా మా ఈవో శశిధర్ గుప్తా గారు, మా చైర్మన్ సుధాకర్ యాదవ్ గారు, అలాగే పాలక మండలి సభ్యులు సమస్తమైనటువంటి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పోలీసు వాళ్ళనండి, హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళనండి, నీటి సౌకర్యం అనండి, వాళ్లకు ఎవరికి కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసినారు. ప్రసాద వితరణ కూడా ఉన్నది. భక్తులందరూ కూడా కావాల్సిన వాళ్ళు యథాశక్తిగా ఆ ప్రసాదాలు కూడా ఏర్పాటు చేసినారు భక్తులే. ఈ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. అందరూ వచ్చేసి స్వామివారిని దర్శించుకొని రాత్రంతా జాగరణ చేసి ఆ శివుని యొక్క కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ ఉన్నాం. శుభమస్తు.